అందరికీ స్వాగతం. ఈరోజు మనం కాస్త లోతుగా వెళ్దాం. విశ్వంలో కొన్ని సూక్ష్మమైన శక్తులున్నాయి కదా, వాటి గురించి, ముఖ్యంగా ధనంజయ, ప్రాణ, అపాన అనే వాయువుల గురించి మాట్లాడుకుందాం.
మంచి ఆలోచన. మన దగ్గర ఒక పాత గ్రంథముంది. అందులో వీటి గురించి చాలా వివరాలున్నాయి.
అవును, ఆ గ్రంథం ఆధారంగానే ఈ శక్తుల స్వభావం ఏంటి, వాటి వేగమెంత, విశ్వంలో వాటి పాత్ర ఏంటి, ఒకదానితో ఒకటి ఎలా పనిచేస్తాయి, ఇవన్నీ కొంచెం స్పష్టంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఖచ్చితంగా. ఇది ఊరికే సిద్ధాంతం కాదు. అంటే విశ్వం ఎలా పనిచేస్తోందో చూడ్టానికి ఇదొక వేరే కోణం అనుకోవచ్చు.
సరే, అయితే ముందుగా ధనంజయ, దీని గురించి చెప్పండి. ఇది ఎలా పుడుతుందసలు?
తప్పకుండా. ఇది మనస్తత్వంలో పుడుతుంది. అంటే మన ఆలోచన అనే కాదు, ఇది విశ్వ చైతన్యానికి సంబంధించిన ఒక లెవెల్ అనుకోండి.
ఓ,
అక్కడ ఓం కిరణాలుంటాయి. అంటే సృష్టికి మూలమైన కొన్ని ప్రాథమిక తరంగాలు. వాటి సూక్ష్మ స్పందనల వల్లే ఇది ఏర్పడుతుంది.
సూత్రాత్మానే ఇంకో వాయువు తర్వాతంటారా?
అవును అవును. సూత్రాత్మ వాయువు తర్వాత దాదాపు వెంటనే ఇది వస్తుంది.
దీని వేగం గురించి విన్నాను, ఏదో నమ్మశక్యం కాని వేగమని. నిజమేనా అది?
నిజంగా ఆశ్చర్యకరమైన వేగం. కాంతి వేగం సెకనుకు 3 లక్షల కిలోమీటర్లు కదా?
అవును.
ఇది దానికి 4 రెట్లు ఎక్కువ. అంటే సుమారుగా సెకనుకు 12 లక్షల కిలోమీటర్లు.
అమ్మో, 12 లక్షలా?
అవును. ఇప్పటి సైన్స్ ప్రకారం ఇది కుదరదు అంటారు. కానీ ఈ గ్రంథం ప్రకారం విశ్వంలో ఇంతకంటే వేగంగా వెళ్లేది ఏదీ లేదట. ఆ వేగమే దీని స్పెషాలిటీ.
కాంతికన్నా 4 రెట్లు వేగం. భలే ఆశ్చర్యంగా ఉంది కదా. మరి ఈ వేగం ఊరికే ప్రయాణించడానికేనా, లేక దీనివల్ల వేరే పనులు కూడా జరుగుతాయా?
మంచి ప్రశ్న అడిగారు. ఈ వేగమే దీని పనులకు కీలకం. ఇదేం చేస్తుందంటే వేరే కిరణాలు, కణాలు ఉంటాయి కదా, వాటి వేగాన్ని కూడా పెంచుతుంది. ఒక యాక్సిలరేటర్ లాగా అన్నమాట.
ఓ, అంటే వాటిని ఇంకా స్పీడప్ చేస్తుందన్నమాట.
అంతేకాదు, కాంతిని, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ని కూడా లాగుతుంది. ఆకర్షించి వాటి వేగాన్ని, శక్తిని పెంచుతుంది.
ఆసక్తికరంగా ఉంది. మరి నక్షత్రాలు ఏర్పడటంలో కూడా దీని పాత్ర ఉందన్నారు?
అవును, కాస్మిక్ మేఘాలు దగ్గరకు కుచించుకుపోయి నక్షత్రాలు ఏర్పడతాయి కదా, ఆ ప్రాసెస్లో వ్యాన, సూత్రాత్మ వాయువులతో కలిసి ఇది పనిచేస్తుంది.
ఓ, అంటే నిర్మాణంలో కూడా భాగస్వామి. మరి మధ్యస్థ కణాలు అంటే మీడియేటర్ పార్టికల్స్ ఉత్పత్తిలో కూడా అన్నారు, అదేంటి?
అవును, సూత్రాత్మ మరుద్ అనే కిరణాలతో కలిసి మీడియేటర్ పార్టికల్స్ని ఉత్పత్తి చేస్తుందంటే.
వేర్వేరు శక్తుల మధ్య సంధానం కుదిర్చే కణాలు అనుకోవచ్చు.
ఒకదానితో ఒకటి కమ్యూనికేట్ చేయడానికి అన్నట్టుగానా?
ఆహా, దాదాపు అలాగే. ఇంకా సూత్రాత్మ వాయువుతో కలిస్తే పదార్థాలకి ఒక షేప్ ఇవ్వడంలో, కణాలు తమ చుట్టూ తాము తిరగడానికి, అంటే స్పిన్ అవ్వడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది.
ఇంతకీ ధనంజయ అనే పేరుకి అర్థమేమైనా ఉందా? ధనమంటే డబ్బు కదా.
ఉంది ఉంది. ఇక్కడ ధనం అంటే కేవలం డబ్బు కాదు, పదార్థం లేదా సంపద అని కూడా అర్థం. ఇది నక్షత్రాల కేంద్రకాల్లో ఉండే కణాలని, ఇంకా విస్తృతంగా చెప్పాలంటే అసలు పదార్థాన్ని నియంత్రిస్తోంది కాబట్టి ఆ పేరొచ్చిందంటారు.
అలాగా.
ఓం కిరణాలు మనస్సును బాగా కదిలించినప్పుడు పుడుతుంది కాబట్టి దీని ప్రభావం సృష్టి అంతా ఉంటుందని మనం అర్థం చేసుకోవచ్చు.
భలే ఇంట్రెస్టింగ్గా ఉంది. సరే, ఇప్పుడు ప్రాణం వైపు వద్దాం. అన్ని ప్రాణశక్తుల్లో దీని స్థానమేంటి?
ప్రాణం దీనిది చాలా ఉన్నతమైన స్థానం. ఎంత ముఖ్యమంటే కొన్నిసార్లు అన్ని ప్రాణశక్తులను కలిపి కూడా ప్రాణం అనే అంటారు.
ఓ!
ఇది కూడా మనస్తత్వంలో ఓం ఛందస్సు కిరణాలు చాలా వేగంగా బలంతో వెళ్ళినప్పుడు పుడుతుంది. దీని ముఖ్యమైన గుణం ఆకర్షణ.
ఆకర్షణ అంటే గ్రావిటీ లాంటిదా? ఎలా పనిచేస్తుంది?
ఇది అన్నిటినీ ఆకర్షిస్తుంది. మనస్సు, ఓం కిరణాలు, సూత్రాత్మ, ధనంజయ వీటన్నిటి కలయికతో ఏర్పడుతుందిది. కణాల లోపల నుంచి బయటకు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. అలా ఆకర్షణ శక్తిని బయటకు పంపిస్తూ ఉంటుంది. యోగాలు అంటే కెమికల్ బాండ్స్ ఏర్పడటంలో, ఇంకా నక్షత్రాల్లో జరిగే న్యూక్లియర్ ఫ్యూజన్లో కూడా చాలా కీలకం. గ్రావిటీలో కూడా దీని పాత్ర ఎక్కువని అంటారు.
ఓకే. మరి దీనికి పూర్తిగా ఆపోజిట్ అంటున్నారు అపానం గురించి. అదేంటి?
అవును, అపానం కూడా ఓం కిరణాల వల్లే పుడుతుంది. కాని ప్రాణస్పందనకి సరిగ్గా వ్యతిరేక దిశలో. ప్రాణం లాగితే అపానం తోసేస్తుంది. అపా అంటే వేరు చేయడం కదా.
ఓ!
సో వికర్షణ బలాలు అంటే రిపల్షన్ ఫోర్సెస్కి ఇది మూలం.
అంటే ఒకటి అట్రాక్షన్, ఇంకొకటి రిపల్షన్ అనమాట. మరివి శత్రువుల్లా దూరంగా ఉంటాయా?
అక్కడే ఉంది అసలు విషయం. అవి వ్యతిరేక శక్తులే అయినా ఎప్పుడూ కలిసే ఉంటాయి, విడిపోవు.
అవునా? ఎలా?
అపానం ప్రాణంతోనే ఉంటుంది. దాదాపు ప్రాణాన్ని పట్టుకున్నట్టుగా ఉంటుంది. దానికి వికర్షణ గుణం ఉన్నా ప్రాణం మీద మాత్రం ఆకర్షణ ఉంటుంది. ప్రాణం కూడా అపానాన్ని వదిలి వెళ్ళలేదు.
భలే విచిత్రంగా ఉంది.
అంతేకాదు, ప్రాణం లోపల నుంచి బయటకు పనిచేస్తుంది కదా, అంటే బల ప్రధానం. అపానం బయటి నుంచి లోపలికి పనిచేస్తుంది, క్రియా ప్రధానం అన్నమాట.
అద్భుతం! ఒకటి లాగడం, ఇంకొకటి తోయడం, అయినా విడదీయరాని బంధం. భలే సంక్లిష్టంగా ఉంది. ఈరోజు మనం ధనంజయ్, వేగం, నిర్మాణం, ప్రాణ, ఆకర్షణ, కలపడం, అపాన, వికర్షణ, వేరుచేయడం, ఈ మూడు సూక్ష్మశక్తుల గురించి, వాటి మధ్య సంబంధాల గురించి భలే విషయాలు తెలుసుకున్నాం.
అవును, పనులైతే వేరువేరు, కాని అన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి.
నిజమే.
ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ ప్రాచీన గ్రంథాల్లో చెప్పిన ఈ విశ్వదృష్టికి, ఇప్పుడు మోడర్న్ ఫిజిక్స్ చెప్పే ఫండమెంటల్ ఫోర్సెస్కి, పార్టికల్ థీరీస్కి ఏమైనా సంబంధముందా?
మంచి పాయింట్.
ఇది పూర్తిగా వేరే వివరణ, లేక మనకు తెలియని ఇంకేదైనా కోణాన్నిది చూపిస్తుందా? ఈ ప్రశ్నపై మనం ఇంకా ఆలోచిస్తే మన అవగాహన ఇంకా పెరుగుతుందేమో.